ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీ సంచలన ప్రకటన చేశారు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం మూడేళ్లుగా జరుగుతోంది. ఈ క్రమంలో ఆయన తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. తమ దేశంలో శాంతి నెలకొంటుందంటే అధ్యక్ష పదవిని సైతం వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నానని జెలెన్‌స్కీ ప్రకటించారు. అందుకు బదులుగా ఉక్రెయిన్కు నాటోలో సభ్యత్వం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. జెలెన్‌స్కీ ఓ నియంత, అందుకే ఆ దేశంలో ఎన్నికలు జరపటం లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. తాను నియంతను కాదని జెలెన్‌స్కీ పేర్కొన్నారు. అమెరికా ఉక్రెయిన్ మధ్య ఖనిజ నిక్షేపాల ఒప్పందం చర్చల ప్రక్రియ ముందుకు సాగుతోందని, సహజ వనరులను పంచుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్పారు. పుతిన్ మళ్లీ తమపై దాడి చేయకుండా చూసుకోగలిగేది అమెరికా మాత్రమేనని, అందుకే అమెరికా అవసరం తమకుందని జెలెన్‌స్కీ అన్నారు. యుద్ధం ముగింపునకు భద్రతా హామీలపై చర్చించేందుకు ప్రపంచ దేశాలు ఉక్రెయిన్కు వస్తున్నాయని, ఇది ఒక కీలక అడుగుగా నిలుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. యుద్ధానికి స్వస్తి పలికే ఏ చర్చల్లో అయినా తమ భాగస్వామ్యం ఉండాల్సిందేనని జెలెన్‌స్కీ పేర్కొన్నారు.